ఓం నమశ్శివాయ. కార్తీక పురాణము 16వ అధ్యాయము. స్తంభదీప ప్రశంస. వశిష్ఠుడు చెబుతున్నాడు, ఓ రాజా, కార్తీక మాసము దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసము. ఆ మాసమందు స్నాన దాన వ్రతదులను చేయుట, సాలగ్రామ దానము చేయుట చాలా ముఖ్యము. ఎవరు కార్తీక మాసమందు తమకు శక్తి ఉన్న దానము చేయరో అట్టివారు రౌరవాది నరక బాధలు పొందుదురు. ఈ నెల దినములు తాంబూల దానము చేయువారు చక్రవర్తిగా పుట్టుదురు. ఆ విధంగానే నెల రోజుల్లో ఏ ఒక్కరోజు విడవకుండా తులసి కోట వద్ద గాని భగవంతుని సన్నిధిని గాని దీపారాధన చేసిన ఎడల సమస్త పాపములు నశించుటయేగాక వైకుంఠ ప్రాప్తి కలుగును. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీ స్నానమాచరించి భగవంతుని సన్నిధి యందు ధూపదీప నైవేద్యములతో దక్షిణ తాంబూలాదులు నారికేల ఫలదానము చేసిన ఎడల చిరకాలము నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానము కలుగును. సంతానము ఉన్నవారు చేసినచో సంతాన నష్టము జరగదు. పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఎదుగురు. ఈ మాసములో ధ్వజస్తంభమునందు ఆకాశ దీపముంచిన వారు వైకుంఠమునకు సకల భోగములు అనుభవించురు. కార్తీక మాసమంతయు ఆకాశ దీపము గాని స్తంభ దీపము గాని ఉంచి నమస్కరించిన స్త్రీ పురుష సకలైశ్వర్యములు కలిగి వారి జీవితము ఆనందదాయకముగా అగును. ఆకాశ దీపం పెట్టువారు శాలిధాన్యము కానీ నువ్వులు గాని ప్రమిద అడుగును పోసి దీపం ఉంచవలేను. దీపము పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టని వారును లేక దీపం పెట్టేవారిని పరిహాసమాడుతున్న వారును చుంచు జన్మమెత్తుదురు. ఇందుకొక కథ కలదు, చెప్పదగును వినుము. దీపస్తంభము విప్రుడగుట. ఋషులలో అగ్రగణ్యుడు పేరొందిన మతంగ మహాముని ఒకచోట ఆశ్రమాన్ని ఏర్పరచుకొని దానికి దగ్గరలోనొక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకుని నిత్యము పూజలు చేయుచుండెను. కార్తీక మాసములో ఆ ఆశ్రమము చుట్టుప్రక్కల మునులు కూడా వచ్చి పూజలు చేయుచుండిరి. వారు ప్రతిదినము ఆలయం ద్వారాలపై దీపములు వెలిగించి కడుభక్తితో శ్రీహరి పూజించి వెళ్ళుచుండిరి. ఒకనాడు మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులకు చూచి, ఓ సిద్ధులారా, కార్తీక మాసములో హరిహరులు ప్రీతి కొరకు స్తంభదీపము నుంచినచో వైకుంఠ ప్రాప్తి కలుగుదని మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి హరిహరుడు ప్రీతి కొరకు ఈ ఆలయమునందు ఎదురుగా ఒక స్తంభము పాతి దానిపై దీపము పెట్టుదామని. కావున మనమందరము అడవికి వెళ్ళి నిడుపాటి స్తంభము తీసుకొని వద్దాము రాండి అని పలుకగా అందరూ పరమానంది భరితులై అడవికి వెళ్ళి చిలువలు పలువలు లేని ఒక చెట్టును మొదలంట నరికి దానిని తీసుకువచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా పాతిరి. దానిపై శాలిధాన్యము నుంచి ఆవు నేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందు ఒత్తివేసి దీపం వెలిగించిరి. పిమ్మట వారందరూ కూర్చోండి కూర్చొని పురాణ పఠనము చేయు చుండగా పెలపెలమంటూ శబ్దము వినిపించింది. అటు చూడగా వారు పాతిన స్తంభము ముక్కలై పడి దీపము ఆరిపోయి చెల్లాచెదురై పడిపోయుండెను. ఆ దృశ్యము చూచి వారందరూ ఆశ్చర్యంతో నిలబడియుండిరి. అంతలో ఆ స్తంభం నుండి ఒక పురుషుడు బయటకు వచ్చెను. వారతనిని చూచి, ఓయి, నువ్వెవడవు? నీవీ స్తంభము నుండి ఎలా వచ్చితివి? నీ వృత్తాంతమేమి అని ప్రశ్నించిరి. అంత ఆ పురుషుడు వారందరకు నమస్కరించి, పుణ్యాత్ములారా, నేను క్రిందటి జన్మయందు బ్రాహ్మణుడను, ఒక జమీందారుడను. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యముండుటచే మందబుద్ధుడనై న్యాయాన్యాయాలు విచక్షణలు లేక ప్రవర్తించితిని. దుర్బుద్ధులౌటచేత వేదములు చదవక, శ్రీహరిని కూడా పూజింపక, దానధర్మాలు చేయక మెలిగితిని. నేను నా పరివారంలో కూర్చుండియున్న సమయమునే విప్రుడైన వచ్చి నన్ను ఆశ్రయించి నన్ను అతనిచే నా కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నెత్తి మీద వేసుకోమని చెప్పి నానా దుర్బద్ధలాడి పంపుచుండేవాడిని. నేను ఉన్నత స్థానముపై కూర్చుండి అతిథులను నేలపై కూర్చుండి పెట్టిని. స్త్రీలను పసిపిల్లను హీనంగా చూచుండేవాడిని. అందరూ నా చేష్టాలకు భయపడుతూ ఉండేవాళ్ళు. నేనెవరును మందలింపలేకపోయిరి. నేను చేయు పాపకార్యములకు హద్దు లేకుండా పోయిండిరి. దానధర్మాలు ఎట్టివో నాకు తెలియవు. ఇంత దుర్మార్గుడై పాపినై అవసాన దశలో చనిపోయి ఘోర నరకములు అనుభవించి 1,00,000 జన్మలయందు కుక్కనై, 10,000 జన్మల కాకినై, 5 జన్మలు తొండనై, 5,000 జన్మలు పేడ పురుగునై, తర్వాత వృక్షజన్మమెత్తి కికర్ణ్య మందుడే కూడా నేను చేసిన పాపములను పోగొట్టుకొనలేకపోతిని. ఇన్నాళ్లకు మీ దయవల్ల స్తంభముగా నన్ను నేను నవరూపమెత్తి జన్మాంతర జ్ఞానినైతిని. నా కర్మలన్నీయు మీకు తెలియజేస్తిని. నన్ను మన్నింపడని వేడుకొనెను. ఆ మాటలు ఆలకించి మునులందరూ ఆశ్చర్యపోయిరి. ఆహా, కార్తీక మాస మహిమ ఎంత గొప్పది! అదియేగాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింపశాక్యము కదా. కర్రలు, రాళ్ళు, స్తంభములు కూడా మన కండ్ల ఎదుటే ముక్తి నొందుచున్నవి. వీటన్నిటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి ఆకాశ దీపముంచిన మనుజునకు వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధించును. అందువలనే ఈ స్తంభమునకు ముక్తి కలిగినదని మునులు అనుకుంచుండగా ఆ పురుషుడు ఆ మాటలు ఆలకించి, ఓ ముని పుంగవులారా, నాకు ముక్తి కలుగు మార్గమేదైనా కలదా? ఈ జగంబున నెల్లెరకు నెటల కర్మబంధము కలుగును? అది నశించుటెట్లా నయి సంశయము బావుపుండని ప్రార్థించెను. అక్కడనున్న మునీశ్వరులందరూ తమలో శౌనకుడు అంగీరస మునితో, స్వామీ, మీరే అతని సంశయమును తీర్చగల సమర్థులుగాని వివరించుడని కోరిరి. అంత నంగీకరించుచు చెబుతున్నాను. షోడశాధ్యాయము 16వ రోజు పారాయణము సమాప్తము. ఓం నమో పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.